ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ పాట ఏమంటే, అంబ మందహాసవదని మనోహరి సాయి జగజ్జనని మాతా మాతా జగజ్జనని జగజ్జనని శుభకరిణి సాయి జగన్మాత సత్యసాయి జగన్మాత. ఈ భావం ఏమంటే, ఓ శ్రీ సత్యసాయి మాత, ఈ విశ్వాన్ని సృష్టించిన మీరు మనోహరముగా మృదువుగా నవ్వే తల్లివి, మీరు శుభములనిచ్చే విశ్వజననివి. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తముగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
అంబ మందహాసవదనీ మనోహరి సాయి జగజ్జననీ.
అంబ మందహాసవదనీ మనోహరి సాయి జగజ్జననీ.
మాతా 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 జగజ్జననీ.
మాతా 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 జగజ్జననీ.
జగజ్జననీ శుభకరిణి.
జగజననీ శుభకరిణి.
సాయి జగన్మాతా సత్య సాయి జగన్మాతా.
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 సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.